శనీశ్వరుడు నవగ్రహములలో ఒకరు శని. మందుడనే మరొక పేరు కూడా శనికి ఉన్నది. శనిచే ప్రతిష్ఠించబడిన శైవక్షేత్రం మందపల్లిలో ఉన్నది. ఈ క్షేత్రంలో శివలింగాన్ని శని ప్రతిష్ఠించెను కావున శనికి శనీశ్వరుడు అనే పేరు వచ్చినది. ఒక సమయంలో అశ్వత్థుడు, పిప్పలుడు అనే రాక్షసులు గౌతమీ తీరంలో తపము ఆచరిస్తూ ఉన్న మునులను హింసిస్తూ ఉండేవారు. మునుల యజ్ఞయాగాదులు ధ్వంసం చేస్తూ ఉండేవారు. అశ్వత్థుడు అనే రాక్షసుడు కూడా రావి చెట్టు రూపంలో ఉండి ఆ చెట్టుని నీడన ఆశ్రయించే విప్రులను భక్షిస్తూ ఉండేవాడు. పిప్పలుడనే రాక్షసుడు బ్రాహ్మణ రూపం ధరించి సామవేదం బోధించే గురువుగా ఉండి తన వద్దకు వచ్చే శిష్యగణాన్ని భక్షిస్తూ ఉండేవాడు. అలా విప్రుల సమూహం తగ్గుతూ వచ్చింది. దుష్టులైన రాక్షసులను అంతమొందించేందుకు గౌతమీ తీరంలో తపస్సు చేస్తున్న శని వద్దకు వెళ్లిన ముని బృందం తమ బాధను విన్నవించుకున్నారు. వారి బాధను విన్న శని బ్రాహ్మణ రూపం ధరించి రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి వృక్షరూపంలో ఉన్న రాక్షసులని మింగి రాక్షసుని ప్రేవులను నాశనం చేసి బయటకు వచ్చెను. అనంతరం సామవేదం అభ్యసించే విద్యార్థిగా పిప్పలుని వద్దకు చేరెను శనీశ్వరుడు. పిప్పలుడు మామూలుగానే వటు రూపంలో ఉన్న శనిని మింగగా శని రాక్షసుని గర్భమునందు ప్రవేశించి పిప్పలుని పేగులను నాశనం చేసి బయటకు వచ్చారు. అప్పుడు పిప్పలుడు భస్మమయ్యను. రాక్షసులను సంహరించిన శనిని మునులు అభినందించారు. అప్పుడు శని ఏ జనులైతే అశ్వత్థ వృక్షమునకు ప్రదక్షిణ చేయుదురో వారి కోరికలు అన్నీ నెరవేరునని, ఆ భక్తులకు శనిపీడ కలగదు అని చెప్పారు. శనివారం నాడు అశ్వత్థ ప్రదక్షిణం చేసిన వారికి శనిదోషం కలుగదు అని చెప్పాను. రాక్షస సంహారం ద్వారా కలిగిన బ్రహ్మహత్యా పాతకం తొలగించుకునేందుకు శని మందపల్లిలో ఈశ్వరలింగాన్ని స్థాపించి మంత్రయుక్తంగా పూజా కైంకర్యాదులు నిర్వహించెను. అప్పటి నుంచే శనీశ్వరుడుగా ప్రసిద్ధి పొందారు ఆయన.